హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా ఇంటి ముందు ఒక చెట్టు అయితే చూపిస్తాను మీకు. ఇవేం కాయలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది బయట ఉన్నదండి ఇంతకుముందు, అది వర్షానికి గాలికి పడిపోయింది. చూడండి ఏం కాయలో ఒక చెప్పండి కొంచెము. ఇక్కడైతే పిచ్చి పిచ్చిగా మొలిచినాయండి, ఎక్కువ మొలిచినాయి. ఇదైతే పెద్ద చెట్టు అయిపోయింది. వన్ ఇయర్ టూ ఇయర్కే పెద్ద చెట్టు అయిపోయిందండి. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయింది. వన్ అండ్ హాఫే అండి ఇది చెట్టుకు, వన్ అండ్ హాఫ్ ఇయర్. ఈ కాయలు అవి మామూలు గబ్బిలాలు అట్ట తింటూ ఉండేటి. చూడండి, ఎవరైనా చూసారు ఇంతకుముందు? కాయలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కోసుకొని ఇంతకుముందు తినేవాళ్ళు. మీకు తెలిస్తే కామెంట్లో పెట్టండి ఏం కాయలు అనేదానికి. ఇది మా ఊరు దగ్గర అండి మా ఇల్లు. కాకపోతే మేమేమి ఉండం అక్కడ, అందరు వెహికల్లో పెట్టుకుంటారు. మా తమ్ముడు వాళ్ళు, మా మామ వాళ్ళు అందరూ. అలా ఒట్టిగా ఉంటుంది అన్నమాట ఇంటి ముందు ఖాళీ ప్లేసు. ఈ కాయల చెట్టు అయితే మురిగింది. కూరగాయల చెట్లు అయితే పెట్టుకున్నారు మా అమ్మ వాళ్ళు, బీర చెట్లు, చిక్కుడు చెట్లు అట్ట. ఇదైతే బాగా నీడ అయితే భలే భలే ఉందండి, చాలా బాగుంది నీడ. ఎండ అనేది కనపడదు అసలు. ఏదో చూడండి ఎంత బాగున్నాయి కాయలు, స్వీట్ కూడా ఉన్నాయి తింటుంటే చాలా బాగున్నాయి. ఈ నా వీడియో కానీ ఫస్ట్ సారి చూసేటట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ. చూడండి ఎంత పెద్ద చెట్టు కానొస్తుందో, చల్లగా ఉంటుందండి. Thank you for watching.